హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చి Rajahmundry Ayyappa swamy గుడి మాట అండి. ఇక్కడ మీకు నేను చూపించేది వచ్చి Rajahmundry Ayyappa swamy గుడికి అయితే ఈరోజైతే మేము అయ్యప్ప స్వామి గుడిలో పడిపూజ జరుగుతుందని గుడికైతే వచ్చామన్నమాట అండి. అంటే డైలీ జరుగుతుంటాయి పూజలు. మా ఆడపడుచు గారి అబ్బాయి శివమాల వేసుకున్నాడు మాట అండి. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇక్కడ ఈరోజు అయ్యప్ప స్వామి పడిపూజ అయితే చేయించుకుంటున్నారు అన్నమాట. సరదాగా రమ్మంటే మేము కూడా చూడడానికి అయితే వచ్చామన్నమాట అండి. ఇక్కడ మాతో పాటు మీరు కూడా ఈ పడిపూజ చూస్తారు కదా అని నేనైతే ఈ వీడియో అయితే తీసాను అనమాట అండి. మాతో పాటు మీరు కూడా ఈ పూజ అయితే చూసేయండి. ఇప్పుడు చాలా అంటే చాలా బాగా జరిగింది అన్నమాట ఈ పడిపూజ. దీన్ని ఈ కార్తీక మాసం ఈ సంవత్సరంలో అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట అండి నేను ఈ పడిపూజ చూడడం అయితే అండి. ఇప్పటి వరకు అసలు రాలేదన్నమాట. డైలీ జరుగుతున్నాయి, మా ఆడపడుచు చెప్తున్నారు అన్నమాట, రోజు ఉంటున్నాయి పూజలు, వెళ్దాం వెళ్దామని. ఇంక ఈరోజు అయితే ఇంకా చివరికి కూర్చున్నాడు కదా తనే అన్నమాట అండి మా ఆడపడుచు గారు అబ్బాయి. ఇంకా తను కూడా కూర్చుని పూజ అయితే చేయించుకుంటున్నాడు పైన. సరదాగా వెళ్దామంటే ఇంక ఈరోజు అయితే మట్టుకి వచ్చామన్నమాట అండి. శివమాల వేసుకున్న వాళ్ళు కూడా పూజ అయితే చేయించుకోవచ్చట కానండి. ఇక్కడ 18 మెట్లు ఉన్నాయి కదా, ఈ 18 మెట్లు అయితే ఎక్కనివ్వరట మాట అండి. ఇక్కడ కలసాలు కనిపిస్తున్నాయి కదండి, 18 కలసాలు మాట అండి. 18 మెట్లకి 18 కలసాలు ఇలాగ ఇక్కడ ఏర్పాటు చేస్తారట మాట అండి. ఏర్పాటు చేసి తర్వాత వీటిల్లో నీళ్ళు అయితే తీసి కలసం మెట్టు మెట్టుకి అయితే మట్టుకి అభిషేకం అయితే చేస్తున్నారు అన్నమాట అండి. ఇక్కడ స్వాములు అందరూ కూడా అండి ఎంత బాగా పూజలు చేస్తున్నారో అన్నమాట అండి. మా వారు కూడా ఈ సంవత్సరం అయితే మాల వేసుకుందాం అనేసి అనుకున్నారన్నమాట. కానీ ఇంకా ఎందుకో కుదరలేదు, వేసుకోలేదు అన్నమాట. మాల వేసుకుని ఇలాగ పడిపూజ చేయించుకుంటే ఆ వైబ్సే వేరన్నమాట, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంట్లో మాల అయ్యప్ప మాల వేసుకుని ఉన్న వాళ్ళు ఉంటే అండి తెల్లవారుజామునే వాళ్ళు లెగిచి పూజకి వెళ్ళడం, అలాగే వాళ్ళతో పాటు మనకు కూడా అంతే భక్తి వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకో తెలియదు, నిజంగా చాలా బాగుంటుంది. మనం కూడా తెల్లవారుజామున లెగిసి అన్నీ శుభ్రం చేసుకుని పూజ చేసుకుని ఎంత బాగుంటుందో అన్నమాట అండి. ఈ సంవత్సరం అయితే మా వారైతే వేసుకోలేదు అన్నమాట అండి.
ఇంకోండి ఇక్కడైతే పంతులు గారు ఇలాగా ఆ కలసాలన్నీ తీసి అవన్నీ అభిషేకం అయితే మెట్లు మెట్టుకి కూడా అండి ఇలాగా ఆ నీళ్ళతోటి అయితే మట్టుకి అభిషేకం అయితే చేస్తున్నారు అన్నమాట అండి. తర్వాత ఈ జాకెట్ ముక్క, అక్కడ పెట్టిన ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అయితే మట్టుకి అక్కడ పూజ చేయించుకుంటున్న స్వాములందరికీ అయితే మట్టుకి పైన కూర్చుని పూజ చేయించుకున్న స్వాములందరికీ అయితే మట్టుకి ప్రసాదంగా అయితే మట్టుకి ఇవన్నీ ఇస్తారన్నమాట అండి. వాళ్ళందరినీ కూడా తర్వాత అయితే మెట్లు అయితే ఒక్కొక్కరు కూడా లాస్ట్ పూజ అంతా అయిపోయాక మెట్లు అది కూడా ఎక్కిస్తారన్నమాట అండి. ఈ 18 మెట్లు ఇడుముడు పట్టుకునే కాకుండా ఇప్పుడు కూడా మెట్లు ఎక్కిస్తారన్నమాట అండి. మెట్టు మెట్టుకి ఒక్కొక్కరు ఒక్కొక్క మెట్టుకి హారతి ఇచ్చి హారతి ఇస్తే ఎక్కిస్తారన్నమాట అండి. ఇక్కడ గురుస్వామి ఉంటారు కదా, గురుస్వామి ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా ఎక్కువ ఈ పడి పూజ అన్నది అయితే మట్టుకి జరుగుతుంది అన్నమాట అండి. ఇక్కడైతే దశమి దగ్గర నుంచి కూడా మాలలు అయితే మనకి వేసుకుంటారు కదండి. దశమి దగ్గర నుంచి వేసుకుని అప్పటి నుంచి పూజలు స్టార్ట్ చేసి మొత్తం జ్యోతి వరకు వేసుకుంటారు కదా, పండగల వరకు కూడా వేసుకుంటారు. 3 మండలాలు ఎన్నో చేస్తారని అంటారు కదా. జ్యోతి దగ్గర అదే దశమి దగ్గర నుంచి పండగ వెళ్ళే వరకు అయితే మట్టుకి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో రోజు స్వాములకి అయితే మట్టుకి భోజనాలు పెడతారు అన్నమాట అండి.
మనం వాళ్ళకి కాసేపు చెప్పాలి.
ఫ్రీగా భోజనాలు అయితే ఉంటాయన్నమాట.
స్వామి
స్వాములు తెల్లవారుజామునే పూజలు అది చేసుకోవడానికి వస్తారు కదండి.
చూసారా? స్వామి
ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలోనే పీఠం పెట్టుకుని చాలా మంది ఇక్కడే పూజలు చేసుకుంటారు అన్నమాట అండి.
స్వామి స్వామి
చాలా మందికి ఇంటి దగ్గర అవ్వదు కదా, అవ్వని వాళ్ళందరూ కూడా ఇక్కడే చేసుకుంటారు.
మా స్వాములకి ఒకసారి చెప్తే వందసార్లు చెప్పినట్టే మరొకసారి స్వామి
ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయన్నమాట అండి. ఆ 40 రోజులకి రూమ్ కూడా మాట్లాడుకుని ఇక్కడ రూమ్లో అయితే మట్టుకు ఉండిపోతారు అన్నమాట. కొంతమంది స్వాములు దూరం పక్క ఊర్లో వాళ్ళు అది అయితే మట్టుకు ఇక్కడే ఉండిపోతారు అన్నమాట. ఇంటి దగ్గర కుదరదు అనుకున్న వాళ్ళందరూ అయితే ఉండిపోతారు అన్నమాట. మార్నింగే వచ్చి పూజలు చేసుకుంటారు కదా, తెల్లవారుజామున పూజలు చేసుకుని వచ్చి వెళ్ళిపోయేటప్పుడు అయితే వాళ్ళకి టోకెన్స్ అయితే ఇస్తారన్నమాట అండి. ఇక్కడ మధ్యాహ్నం భోజనానికి అయితే టోకెన్ ఇస్తారన్నమాట. చాలా మంది అయితే అప్పుడు స్వాములు అందరూ కూడా అప్పుడు టోకెన్ అయితే తీసుకుంటారన్నమాట. తర్వాత 40 రోజులు అయిపోయాక మనకు తోచినంత మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇక్కడ గుడికి మనం ఏదైనా ఇవ్వచ్చు మాట అండి. అన్నదానం నిమిత్తం ఎంతో కొంత బియ్యమన్నా డబ్బులన్నా ఏదన్నా ఇవ్వచ్చు మాట. మా వారు మాల వేసుకున్నప్పుడు అయితే మా వారు కూడా ఇక్కడే రోజు భోజనానికి అయితే ఇక్కడికే వచ్చేవారు మాట మధ్యాహ్నం. పొద్దుట కూడా గుడిలోనే పెట్టుకునేవారు మాట పూజ. పిల్లలతోటి అది మళ్ళీ ఇంటి దగ్గర అవ్వదు కదా అని పూజ కూడా గుడి దగ్గరే పెట్టేసుకుని మధ్యాహ్నం భోజనం కూడా ఇక్కడే చేసేవారు అన్నమాట అండి. భోజనాలు అది కూడా చాలా బాగా పెడతారన్నమాట ఇక్కడ.
చేతులు పైకి అందరూ. జయద్వద ప్రభ ప్రభ భుజంగమస్స జయద్వద ప్రభ ప్రభ ఓం నమ శివాయ. చేతులు పైకి అందరూ చెప్పాలండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇక్కడ ఈయన పూజ చేస్తున్నారు కదండి, ఓం నమ శివాయ అనేసి. ఆయన చాలా పాటలు పాడారన్నమాట. అయ్యప్ప స్వామి పాటలు ఇవన్నీ కూడా ఎంత బాగా పాడారన్నమాట అండి. ఆయనకి 60 సంవత్సరాల పైనే ఉంటాయండి. కానీ ఎంత యాక్టివ్గా ఎంత బాగా ఆయన పాడిందే కాకుండా అందరితోటి కూడా ఎంత బాగా పాడించారో అన్నమాట అండి. చాలా బాగా చేయించారు ఈయన పూజ.
ఎంతోమంది దాతలు ముందుకొచ్చారు. ఎంతోమంది ముందుకు వస్తేనే ఈ ఆలయానికి ఒక షేప్ వచ్చింది అనేటటువంటిది వాస్తవమైనటువంటి విషయం. ఈవేళ అంటే సాధారణంగా నేను వెళ్ళి భజనలోనే పాటలు పాడను, అంటే పాడటానికి కూడా నాకు అంత జ్ఞానం కూడా లేదు, ఏదో సరదాగా వచ్చి అక్కడ పాడుతూ ఉంటాను. దానికి కారణం ఏంటంటే మా గురువుగారు పిచ్చుకు సత్యం గారు. అంటే నేను ఎన్ని అపస్వరాలు పాడేసినా నన్ను సరిచేసి మళ్ళీ పాట.
ఇప్పుడు వరకు మాట్లాడారు కదండి ఆవిడ జక్కంపూడి విజయలక్ష్మి గారు మాట అండి. జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మిస్సెస్ మాట, జక్కంపూడి విజయలక్ష్మి గారు మాట. ఇక్కడ అంతా కూడా వీళ్ళ ఆధ్వర్యంలోనే ఈ గుడి అయితే, ఈ గుడిలో పనులు ఇవన్నీ వీళ్ళ ఆధ్వర్యంలోనే నడుస్తాయి మాట అండి. ఈ గుడి కట్టించడానికి జక్కంపూడి రామ్మోహన్ రావు గారే కారణమాట మాట అండి. ఆయనకు వచ్చిన ఆలోచనే మాట ఇక్కడ రాజమండ్రిలో గుడి కట్టించాలి అనేసి. అలాగా దాతలందరూ కూడా పూనుకుని ఇక్కడైతే రాజమండ్రిలో గోదావరి గట్టునైతే మంచి గుడి అయితే మట్టుకి కట్టించారన్నమాట అండి మాకు ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి అయితే మట్టుకి. ఇక్కడ ఈయనైతే గురుస్వామి గారు మాట అండి. మాలలు వేయడం, విడిముడి కట్టడం, మాలలు వేయడం ఇవన్నీ అయితే మట్టుకి ఈయన చేస్తారన్నమాట అండి. ఈయన వయసు కూడా చాలా పెద్ద వయసు అండి. ఈయనకు కూడా 60 సంవత్సరాలు పైనే ఉంటాయి. కానీ ఎంత యాక్టివ్గా ఇక్కడ పాటలు పాడి ఎంత అందరితోటి ఎంత బాగా భజన చేస్తున్నారో అన్నమాట అండి. ఇలాగ ఈ భజన అంతా చూస్తుంటే అసలు ఇంకా మన జన్మ ధన్యమైపోయింది అన్నట్టు అనిపించింది అన్నమాట. అంత ఆహ్లాదంగా అయితే మట్టుకి అనిపించింది అన్నమాట అండి. నిజంగా అంత వైబ్స్ కూడా మనకి డెవిషనల్ వైబ్స్ వచ్చి చాలా బాగుంది అన్నమాట అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారన్నమాట. ఈయన మాకు ఇక్కడ గోదావరిలో కూడా గోదావరి పౌర్ణమి హారతి, గోదావరి హారతి అయితే కూడా ఈయనే ఇస్తారన్నమాట. ఆ స్వామి వచ్చి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడిలో కూడా హారతి అయితే ఇస్తున్నారన్నమాట అండి.
అక్కడ హారతి ఇచ్చి హారతి కూడా అంటే అసలు కర్పూరం కూడా చాలా పెద్దది మాట అండి. చాలా పెద్ద ముద్ద మాట కర్పూరం ముద్ద. పంతులు గారు అలా హారతిస్తుంటే అసలు నాకైతే చాలా భయం వేసింది కూడా అండి. అసలు చెయ్యది కాలిపోదా, ఎలాగా చేస్తున్నారా అంత బాగానే అనేసి అనుకున్నాం అన్నమాట. అసలు నిజంగా హారతి అయితే అండి లైవ్లో చూస్తే అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది అన్నమాట అండి. నిజంగా మనం ఎంత అదృష్టం చేసుకున్నాం ఈ హారతి చూడడానికి అనేసి అనిపించింది అన్నమాట అండి. అంత బాగా అనిపించింది. చాలాసేపు అండి, ఒక పావు గంట అయినా సరే హారతి ఇచ్చారన్నమాట అండి. చాలా పెద్ద కర్పూరం కదా అది, చాలాసేపు అయితే ఉందన్నమాట అండి హారతి కూడా అంటే. అసలు అంత పాటలు పాడి హారతి అది ఇస్తుంటే పంతులు గారు ఇంకా అసలు అలాగ తిరుగుతా ఎంత ఇదిగా ఇచ్చారో మాట హారతి అంతా ఎంత బాగుందో అన్నమాట. తర్వాత అంతా పూజ అది కూడా అయిపోయాక కానీ ఇక్కడే టిఫిన్లు అది కూడా పెట్టారన్నమాట అండి. మామూలుగా స్వాములకే కాకుండా మిగతా వచ్చిన వాళ్ళు అందరికీ కూడా ఇక్కడే టిఫిన్లు అయితే ఏర్పాటు చేశారన్నమాట అండి. ఇక్కడ ఒక పడిపూజ పెట్టుకుంటారు కదా, ఆ పడిపూజ పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ టిఫిన్లు అది కూడా అయితే మట్టుకి వాళ్ళే పెడతారన్నమాట. టిఫిన్లు అది కూడా అండి. టిఫిన్లు కూడా అయితే అసలు చాలా జనం అయితే మట్టుకే ఉన్నారన్నమాట. చాలా బాగా జరిగింది నిజంగా. ఈ పూజ ఇదంతా చూడడం అయితే నాకు నిజంగా నా అదృష్టం అనేసి అనిపించింది అన్నమాట అండి ఈరోజు. ఇంకోండి ఇక్కడ టిఫిన్లకి అయితే బయట పెట్టారన్నమాట. చాలా జనం ఉన్నారన్నమాట అండి. ఇది అందరూ కూడా ఇంతవరకు కూడా ఉండిపోయారన్నమాట. టైం కూడా 10:30 అలా అయిపోయింది అన్నమాట అండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.